కాళీ మందిర్ వద్ద పేదల షాపులను మున్సిపల్ అధికారులు అకస్మాత్తుగా కూల్చివేయడంతో బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ జీవనాధారమైన దుకాణాలు కోల్పోతున్నామని, ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి హరీష్ రావు కారుకు అడ్డుగా వచ్చారు. పేదల బాధను చూసిన హరీష్ రావు మున్సిపల్ అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండ్లు, దుకాణాలు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేస్తే పేదలు ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. బాధితులకు ధైర్యం చెప్పిన హరీష్ రావు అక్కడి నుంచే బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడారు. ఇప్పటికే హైడ్రా పేరిట పేదల బతుకులు నాశనం చేశారు. ఇప్పుడు దుకాణాలు కూల్చేస్తే వారి జీవనోపాధి ఏమవుతుంది అని మండిపడ్డారు. ఇరవై ముప్పై ఏళ్లుగా ఈ దుకాణాలపైనే ఆధారపడి బ్రతుకుతున్న వారి జీవనాధారాన్ని కూల్చివేయడం అన్యాయమని అన్నారు. హరీష్ రావు ఆగ్రహంతో కమిషనర్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. చివరికి కూల్చివేతను నిలిపివేసిన మున్సిపల్ సిబ్బంది అక్కడి నుంచి వెళ్లిపోయారు.
సార్ వితౌట్ నోటీస్ లేకుండా మొత్తం కూలగొట్టి మొత్తం నష్టం చేసింది మా ఐటమ్ మొత్తం.
దుకాణం ఏం కావాలి? గిరాకీ ఏం కావాలి? ఇప్పటికే రేవంత్ రెడ్డి దుకాణం నడుస్తుంది, గిరాకీ అవుతుంది, జనం పరిశాన్ ఉన్నారు. నువ్వు మెట్లు కొట్టేటనే ఎక్కడైతుందే? నువ్వు మొత్తం మెట్లని కొట్టుకునేసినావు. ట్రాఫిక్ లేదు, ట్రాఫిక్ సంబంధం లేదు. ఎక్కడ కొడుతున్నావు నువ్వు? చూసుకోవచ్చు. నువ్వు నువ్వు బయట ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే కొట్టు. వాళ్ళ మెట్లు ఎందుకు కొడుతున్నావు? రేపు మెట్లు పోతే దుకాణం నడుస్తుందా? మొత్తం పై మెట్ల దాకా కొట్టేస్తున్నావు. కొట్టేస్తే రేపు దుకాణం ఎట్లా నడవాలి? దంద ఎట్లా నడవాలి? వాళ్ళ బతుకు ఎట్లా నడవాలి?
ట్యూషన్ వాళ్ళు ఇచ్చారు మళ్ళా.
నీకు ట్రాఫిక్ ఇబ్బంది లేదు, కొత్త కట్టింది లేదు, కొత్త యాప్ నువ్వు కొత్త కట్టనీయకు, కొత్తగా ఎంక్రోచ్ చేయనీయకు. दस साल से पंद्रह साल से बीस साल से लोग जी रहे, अब क्यों निकाल रहे तुम? ఇరవై ఏళ్ళకెళ్ళి బతుండే వాడు, పదిహేను ఏళ్ళకెళ్ళి బతుండు. ఇప్పుడు కొత్త కొట్టుడు ఎందుకు? నువ్వు ఇవాళ కొత్త కట్టే తీసేయి. ఇరవై ఏళ్ళ నుంచి లేని ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు? बीस साल दस साल से वो लोग जी रहे, पच्चीस साल से वो लोग जी रहे. పరిశాన్ చేయకపోయి ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక కూలగొట్టుడు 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 ఖతమైపోయింది కదా హైదరాబాద్.
హైదరాబాద్ పెద్ద డ్రామా చేస్తారు.
హైదరాబాద్ పెట్టి ఖతం చేసి హైదరాబాద్. ఇప్పుడు ఏంది ఏం కూలగొట్టుడు? ఒక ఇల్లు కట్టుడు లేదు, గరీబుని సాయం చేసుడు లేదు, కూలగొట్టుడు తప్ప ఏం లేదు. చెప్పు కమిషనర్ సాబ్, నాకు ఒక్క మాట విను. కమిషనర్ సాబ్, కమిషనర్ సాబ్, నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ కొత్తగా చేస్తే కొట్టేయి. ఇరవై ఏళ్ళకేళ్ళ ఆడు బతుకుతుండు. ఇప్పుడు నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ పేరు మీద మెట్లు కొట్టేస్తే ఆ దుకాణాలకు రేపు నడవనే రాదు, దుకాణాలకు పోనే రాదు, ఖతమైపోతుంది దుకాణం. ఆ దుకాణం రేపు వాడు సూసైడ్ చేసుకోవాలి. రేపు ఎవరైనా చచ్చిపోతే ఎవరు జిమ్మేదారు?
లక్షల కిరాయిలు ఉన్నాయి.
అరే నేను ఇక్కడ చూపిస్తున్నా నీకు, నేను నిలబడి చూస్తున్నా. వాటి ఇప్పుడు ఏమైతుంది అంటే నాలుగు మెట్లు ఎక్కితే దుకాణంలో పోతారు, నాలుగు మెట్లు కొట్టి పడేసినావు, రేపు దుకాణంలోకి బోనే రాదు, గిరాకే రాదు రేపు. ఇంకోటి బై సాబ్, దుకాణం ఇయ్యాల కట్టలే బై సాబ్, ఈ బీస్ సార్లు ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళకి వెళ్ళాడు. నువ్వు ఇవాళ కొత్తగా ఎంక్రోచ్ చేస్తే నువ్వు కూలగొట్టు, నేను వద్దటలేను. ఇవాళ కొత్తగా వాడు కబ్జా పెడితే రోడ్ల మీదకి వస్తే కూలగొట్టు. ఉన్న దుకాణం పదేళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి ఉన్న దుకాణం ఎందుకు కొట్టు పోయి నువ్వు బతకని పోయి గరీబులను. ఇప్పుడు మీ చైర్మన్ టైం అయిపోయింది, ఇక కమిషనర్ల రాజ్యం నడుస్తుంది మీది. నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఉంటే వాళ్ళు కాపాడిర్రు, ఇక మీరు కమిషనర్ ఇష్టం ఉన్నట్టు కొట్టి ఎంత పోయి. దయచేసి ఇది ఆపు, నువ్వు వచ్చి చూడు.
మొత్తం దౌర్జన్యం చేస్తుంది సార్ ఇది.
నువ్వు కొత్తగా ఎంక్రోచ్ చేస్తే, కొత్తగా రోడ్డు మీదకి వస్తే కూలగొట్టు పైసా, మేము
మరి టూ మచ్ దౌర్జన్యం ఇది,
हाँ,
ఏమనం,
not without information.
एक तो लाखों रुपए टैक्स डाल दे रहे भाई।
కొట్టు. కానీ ఇరవై ఏళ్ళకి వెళ్ళి ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా నేను. పంద్రా సార్లు బీస్ సార్లు ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా. నువ్వు వస్తా అంటే నేను ఆగుతాను వచ్చేదాకా ఇక్కడ
నోటీస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు అసలు. వితౌట్ నోటీస్ పంపి ఏమి ఇవ్వలేదు.
కాదు భాయ్ సాబ్, కమిషనర్ సాబ్, నీ దయనే జర పరిశాన్ చేయకు గరీబోళ్ళను.
మళ్ళీ మేము ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఎంకరేజ్ ఉంటారు. మాకు సపోర్ట్ వస్తే మీకు సపోర్ట్ ఉంటాం మేము
చెప్పు చెప్పు
హండ్రెడ్ పర్సెంట్ కదా. మా సపోర్ట్ మీ సపోర్ట్, మీ సపోర్ట్ మా సపోర్ట్.
చెప్పు కమిషనర్ సాబ్, నేను ఏమంటలేదు, నీకు దయ ఉండాలంటున్నాను అంతే.
జనాలు మీరేంటి ఏ ట్యాక్స్ కడతలేము, ఏం కడతా అంటే మనం అన్ని చూపెడతాం ప్రూఫ్. హండ్రెడ్ పర్సెంట్ కడుతున్నా నేను, ప్రూఫ్తో సహా చూపెడతా నేను.
నేను ఏమంటున్నా కమిషనర్ సార్, ఇప్పుడు ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నాడు వాడు, ఇరవై ఏళ్ళకెళ్ళి ఉంటే ఇవాళ రోడ్ ఎంక్రోచ్మెంట్ చేయాల్సి వచ్చిన అది పైన పదిహేను ఏళ్ళకెళ్ళి ఉన్నాడు, పదిహేనుకెళ్ళి ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా రోడ్ కబ్జా చేస్తే నువ్వు కొట్టే, నేను కూడా సపోర్ట్ చేస్తా. వాడు దుకాణం నడవకుండా పదిహేనుకెళ్ళి దుకాణం నడుస్తుంది, నువ్వు మెట్లు కొట్టి పడేస్తే వాళ్ళ దుకాణం ఎట్లా నడుస్తుంది బై సాబ్? దయచేసి ఆపు, నువ్వు చూడు, కొత్తగా ఎంక్రోచ్ చేస్తే కొట్టు బై సాబ్. నువ్వు నా మాట నువ్వు వాళ్ళకి చెప్పు ఒకసారి ఇన్స్ట్రక్షన్ ఇగో మీ అమ్మకి, మీ టీపీఎస్ గారికి ఒక మాట చెప్పు, వాళ్ళు పోలీసులు కొట్టేస్తారు. మాట్లాడమ్మా, మాట్లాడు. కట్ చేసిన చూడు, మళ్ళీ కానీ మాట్లాడు. ఎవరున్నారా ఏసీపీ గారు?